మా కోసం, మా సోదరుల కోసం మేము ఉన్నామని చెప్పేసి ఇక్కడికి వచ్చి దీక్షా శిబిరాన్ని సందర్శించి మాకు మాలో ఆత్మస్థైర్యం నింపినందుకు వారందరికీ పేరు పేరున మీకు ఇళ్ళ అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే వరకు మీ వెంట ఉంటాం, మీకు మేము మద్దతు ఇస్తాం, ఎంత దూరమైనా మీ వెంట ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజల పక్షాన నిలుస్తున్నాం. మేము ఇలా మా సమస్య పరిష్కరించమని ప్రాధేయపడే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో మీకు మేము ఉన్నాం, మీరు అధైర్యపడకండి, ఎంతకైనా ఎంతవరకు మీరు ముందుకు సాగితే అంతవరకు మీ వెంట నడుస్తాం, ప్రభుత్వాలను గద్దె దించడానికైనా సిద్ధమే అన్న దిశగా మీరు కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి చాలా ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు వచ్చి మాకు సంఘీభావం తెలుపుతున్నందుకు ఉద్దేశించి తపస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ తపస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ వడ్నాల రాజశేఖర్ గారిని.
సమాచార సేకరణ సాహసమే ఊపిరిగా ప్రజల కొరకు ప్రతిరోజు చేస్తారు మీరు చాకిరీ.
పగలనక రాత్రనక పడతారు అగచాట్లు, అయినా తప్పవు మీకు పైనుంచి.
కుటుంబ పోషణ భారం.
రావాలి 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 కావాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఈరోజు ఈరోజు జర్నలిస్టులు అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా భాగంలో భాగంగా తొమ్మిదో రోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. Media, electronic media, print media అనేది సమాజంలో ఏం జరుగుతుందో ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఉన్న ఈ మీడియా మిత్రులకు ఎవరైతే అర్హులైన వారికి గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ ముప్పై సంవత్సరాల నుంచి వారికి ఇళ్ల స్థలాలను కేటాయిస్తా అని చెప్పి దాన్ని పెండింగ్ ఉంచి ఇప్పటికీ వారికి ఇళ్ల స్థలాలను మంజూరు చేయకపోవడం అనేది కొంత బాధాకరమే. ఇకనైనా ఇప్పుడున్న ప్రభుత్వం అంతకుముందు ఉన్న ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దుకొని ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవరైతే అర్హులైన జర్నలిస్టులు ఉన్నారో వారికి తక్షణమే ఇండ్ల స్థలాల పంపిణీకి రూపకల్పన చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఒక వారితే కాకుండా అన్ని రకాల ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాల్సిందిగా ఈ సభాపక్షాన కోరుతున్నాను. Thank you.
Okay మామా, అది కాదు కళ్ళు. ఇచ్చుకుంటారా?
ఊరుకోవాలి.
అన్నా చెప్పమంటే పెడతాను, నేనేమంటున్నా ఫోటో నాలుగు రోజులు ఆగితే నాలుగు రోజులు ఆగితే బాగుంటుందని చెప్పిన వర్షంలో మాట్లాడిండు. అప్పుడు మేము శ్రీధర్ అన్న ఇట శ్రీధర్ ఇట మాట్లాడి అది చేస్తాన్నాకనే ఆగినాం. ఇక్కడ రెడ్డి కూడా.